చేసిన ఈ అలివేలి నోట వచించడు ఒక్కొక్క మాట. ఈ అలివేలి నోట వచించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై భెగల్చడు శిర యమ మాట పొందికయో ఎల్గుండె రంగును దంతమెల్లా అనరాదుగాని స్పృహించెను చంద్రమతి సతీమణి. ఇక్కాంత కస్తోదంతం బెల్ల మంద భాగ్యుండ నేను నాకే తగిలి వచ్చుచున్నవి. చనిపోయిన వీడు నా లోహితుడు నాయన లోహిత అనేక మంగళము ప్రతిహతమగుగాకయ్యా. నా విడుగులంపులు మానివేసి నా విధి నేను అప్రమత్తుండనే మెరగిరగాక. మానిని
అయ్యా,
నీ వ్యవ్వతమైన మాకేమి గాని నా యాజ్ఞ లేకుండగా ఈ కాటికే శవమేల తెచ్చితువ ముందు చెప్పు.
శవదహనముకు కూడా ఒక యాజ్ఞ కావలేనా మహాత్మా?
ఆహా, ఇచ్చటి కాటి చట్టములు నీవు బొత్తుగా గుర్తురంగుకున్నావే.
కాటి చట్టములు ఎరుగనయ్యా, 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 ఎరుగను మహాత్మా.
అవును, ఎరుగవా? ఎరుగవా? ఎవర కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన గాని నేనే దహన కార్యం ఉపక్రమింపను. నీవు చూడగా నీవు చూడగా చదువుదానిలా ఉన్నావు గాని పదా పదా పద పద ఇప్పుడైన తడవా తడవయ్యను మాకు ఎలా నిల్చదము నీ కుమారుని కలేబరమా.
అయ్యా, అయ్యా,
అంతదనుక పోవా.
దయామయ, దయామయ, ఎరుగక చేసిన అపరాధము మన్నింపమయ్యా.
నేనిప్పుడు శరీరం మాత్రమే భువనై ఉన్నాను. విప్రుని ఇంటరోడుగము చేసుకొనను గాని గ్రాసవాసములు జరగని నిరుపేదరాలనయ్యా, నిరుపేదరాలని. నేనే మూలమున నీకు కాటి సుంకము చెల్లింపగలను మహాత్మా?
నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి? ఒకవేళ భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేమెప్పుడు ఉపేక్షింపము. మాడ ఒకటియు పిండము దండులంబులను ఒక పాతయు మాకిచ్చిన గాని నేను ఈ శవమును దహింపనీయను. నన్ను నీవు కఠినాత్ముండని ఎంచినను సరే, కులధర్మంబు వీటన్ వచ్చి ఈ రీతి కాటి కాపరితనము చే జీవించు ఈ చండాల దాసునక కరుణ హరపద భూజ కొండలకి హంసజుగొల్చి
కులాభిమానము సారముచ్చబెట్టి
హరిచందన కీర్తుల వీట గుచ్చి దుష్కరంబగు వల్ల కాటి కచికారము వచ్చిన దుష్ట బుద్ధిగా
కరుణ కరుణ
కరుణ దలల్ప ఎక్కడిది? బంధగజేంద్ర సమాన గామిని.
ఎవరినైనానేమి దీన రక్షణము తప్పు కాదు కదా మహాత్మా.
తప్పు ఒప్పు అక్కడ చెప్పకము సొమ్మును.
కటకట కటకట ఎంతటి కాలికాలము సంభవించినది, ఎంతటి కాలికాలము సంభవించినది. విశ్వ విశ్వంభరా చక్రముడికెల్ల ఏక ఛత్రాధిపత్యం వహించిన చక్రవర్తికి కుమారుడు అయిన నీకు కడకి కాటిలో, కడకి కాటిలో చేరిన నేలకైన రాజు కొరకు పోయితివిగా. అయ్యా, అయ్యా, అయ్యా. మీ ప్రారబ్ధములకు నేనెత్తని విలపిత్తును నాయనా, మీ ప్రారబ్ధములకు నేనెత్తని విలపిత్తునయ్యా, అయ్యా, అయ్యా.
మానిని, నీ యుదంతంబంతయు కూడా అద్భుతముగా ఉన్నది. చనిపోయిన వీడు రాజకుమారుడైనట్లు నీ ఏడుపు వలన మాకు తెలియవచ్చినది. నీవు నిజముగా రాజదేవేరివే అయినా మా స్వామికి ఇవ్వలసిన కాటి సుంకము ఇక్కడ లేకుండా.
కాల వైపరీత్యమున ఉత్తమ పదవి వాసి నేను ఇప్పుడు శరీరం మాత్రం విభవనై ఉన్నానని ఇది వరకే విన్నవించుకుంటేనయ్యా. నీకేల దయరాదు మహాత్మా?
నేనిది బొత్తుగా నమ్మను. నీ వద్దనున్నది విభవము, శరీరము మాత్రమే కాదు. ఆలోచించుకుము.
ఆలోచించుకుని నా వద్ద ఏమీ లేదయ్యా.
ఆలోచించుకున్నట్టుకు నీ వద్ద ఏమీ లేదా? ఏమీ లేదా?
ఏమీ లేదు మహాత్మా.
ఏమీ లేదా?
బాలసూర్య ప్రభాకలితంపై
దానిని
ఏ బలకైన
తగురుము.
బాలసూర్య ప్రభాకలి తప్పే వెలుగొందుచుండనా నాకడనా? మీరు పొరపడు చుట్టిరయ్యా, మీరు ముమ్మాటికి నీ పొరపడు చుట్టిరి. నా వద్ద ఏమీ లేదు మహాత్మా, ఏమీ లేదు.
కాంతలి మండలల్ ఫలగిరి పందిశల త్వదీయ కర శివ
సూర్య ప్రభాకళితంపై
వెలుగొందుచున్నది. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కావలు, మాంగళ్యము కావలు. దానినే ఏ నెలకైనంతగనుండి నీ సుతుడకై వెచ్చించిన వెచ్చించిన చల్లనే.
ఇతడు చండాలుడు కాదు, ఇతడు చండాలుడు కాడే కాదు. దిక్కముగా దిక్కముగా నాపతి హరిశ్చంద్రుడే.
నాయనా లోహిత, నీకెంతటి దుఃఖము మొయలేదింకను మోపు కాయలు కాయ సర్వ సర్వం సహా చక్రతలము మోయలేదే వ్రాయలేదింకను గిరివాయత్తుల జయించి అఖిల దిక్కుల విజయాక్షరముల వ్రాయలేదే తెలుపలేదింకను సద్గుణ కాంతను వర్ణించి సింహాసనమున నీ చిన్ని సుతుని నిలువలేదే లేదింకను నిచ్చల కోటి మెచ్చగా అశ్వమేధాది యజ్ఞాధికముల సలుపలేదే. కన్న తల్లిదండ్రులకు మాకు, కన్న తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడువవలసిన పని కూడా సలుపలేదే. ఎన్ని పనులున్నవే నీకు మల్లెవేళ, ఎన్ని పనులున్నవే నీకు మల్లెవేళ, ఎందుకు లేచిన లేచిన.